Hi friends, Siri Sai Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను మరొక వీడియోతోటి మీ ముందుకు వచ్చానండి. అదేంటో చూద్దాం. నువ్వుల జున్నును ప్రిపేర్ చేశాను. ఎటువంటి పాలు వాడకుండా నేను ముందుగా స్టవ్ మీద ఇట్లా పాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక బౌల్ పంచదార తీసుకున్నానండి. దాంట్లోకి అరకప్పు వాటర్ని పోసాను. ఈ పంచదార మొత్తం కరిగేంత వరకు ఉంచుకోవాలి. ఇట్లా బబుల్స్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి దీన్ని రూమ్ టెంపరేచర్కు రానివ్వాలి. ఇప్పుడు నేను ఇలా ఒక బౌల్ని తీసుకొని దాంట్లోకి నువ్వుల్ని ఈ బౌల్తో తీసుకొని వేయించానండి. వేయించి మిక్సీ పట్టేశాను. ఆ తర్వాత కొబ్బరికాయలో సగం చిప్పని తీసుకొని దాన్ని తురిమి ఇట్లా వేసానండి. ఇప్పుడు నేను కార్న్ఫ్లోర్ పౌడర్ని ఇట్లా వాటర్ కలుపుకున్నాను. ఈ బౌల్ తోటి కార్న్ఫ్లోర్ పిండి తీసుకున్నాను. అది ఎక్కడ ఉండలు లేకుండా చేసుకున్నాను. ఈ మూడు మనం మిక్స్ అయ్యేటట్లు కలుపుకుందాం. చూడండి, ఇట్లా మిక్స్ అయిన తర్వాత నేను ఆల్రెడీ పంచదారని మొత్తం కరిగించాను కదా, అది రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత దీంట్లో వేసుకోవాలి. చూడండి, ఇట్లా వేసుకున్న తర్వాత యాలక్కాయల పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ జున్ను అనేది చాలా బాగుంటుంది. ఈ మిశ్రమాన్ని ఎక్కడ ఉండలు లేకుండా ఇట్లా కలుపుకోవాలి. చూడండి, ఇట్లా మొత్తం కలుపుకున్న తర్వాత మనం ఇలా స్టీల్ బౌల్ తీసుకొని దానికి నేను నెయ్యిని అప్లై చేశానండి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న జున్ను బ్యాటర్ని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం లాస్ట్ అండ్ ఫైనల్గా మిరియాల పౌడర్ని యాడ్ చేసుకొని దీనిపైన ఒక స్టీల్ ప్లేట్ని వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను ఒక కుక్కర్ని తీసుకొని దాంట్లోకి కొంచెం వాటర్ పోసుకొని ఈ బౌల్ని పెట్టేశాను. ఇప్పుడు మనం మూత పెట్టి ఎనిమిది విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వండి. అప్పుడే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చూడండి, జున్ను రెడీ అయిపోయింది. దీన్ని మనం పూర్తిగా చల్లారిన తర్వాత ఇట్లా కోసుకుని అప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకొని దాన్ని టర్న్ చేసుకోవాలి. అప్పుడే వస్తుందండి. చూసారా, నువ్వుల జున్ను ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, అంతే టేస్ట్గా ఉంటుందండి. ఇది హెల్తీ కూడా. ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.